దీన్ని ఆసరా చేసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆనాడు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఆయన మాట్లాడిన మాటలు ఆయన పాటలు విందాం.
ఇవాళ సర్పంచులు రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి మేరకు ప్రకృతి వనాలు కావచ్చు, శ్మశాన వాటికలు కావచ్చు, రైతు వేదికలు కావచ్చు, గ్రామాలలో సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, పారిశుద్ధ్య కార్మికుల జీతాలు కావచ్చు, హరితహారం పేరు మీద నాటిన చెట్లకు నీళ్లు పోసే విషయంలో కావచ్చు, ఉపాధి హామీ ద్వారా ఉపాధి హామీ పథకంలో భాగంగా మంజూరు చేసిన నిధులను వినియోగించడంలో కావచ్చు, ఖాతాలలో పడ్డ నిధులను సక్రమంగా వినియోగించే విషయంలో కావచ్చు, వివిధ మార్గాల ద్వారా వచ్చే నిధుల కేటాయింపులతో జరిగే అభివృద్ధిని ప్రభుత్వం మీద ఉండే నమ్మకంతో వాళ్ళు ఆస్తులు అమ్మి ఖర్చు పెట్టిండ్రు, అప్పులు చేసి మిత్తికి తెచ్చి ఖర్చు పెట్టిండ్రు. ఇవాళ రెండేండ్లు మూడేండ్లైనా ఆ నిధులు రాకపోవడం వల్ల సిరిసిల్ల నియోజకవర్గంలో ఆనంద్ రెడ్డి అనే సర్పంచ్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఒక్క ఆనంద్ రెడ్డి కాదు, ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో గ్రామాలలో ప్రథమ పౌరుడుగా గౌరవింపబడే సర్పంచులు అరవై మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. శాంతమ్మ అనే సర్పంచ్ ఆత్మహత్య ప్రయత్నం చేసింది, తాలిబొట్టు అమ్ముకున్నది మనకు ఈ నల్గొండ జిల్లాలో. అదేవిధంగా మునుగోడు సర్పంచ్ బస్టాండ్లో పోతే పిచ్చమెత్తుకొని భిక్షాటన చేసి ఇట్లయినా కేసీఆర్ కు సిగ్గొస్తదేమో, కనీసం ఆ నిధులు విడుదల చేస్తాడేమో అని సర్పంచులు ప్రయత్నం చేసింది. ఇవాళ సర్పంచులు చెయ్యని ప్రయత్నం లేదు. ఆత్మహత్యలు చేసుకొని కొందరు, ఆలి మీద ఉన్న తాలిబొట్టు అమ్ముకున్న వాళ్ళు కొందరు, బస్టాండ్లో పడితే బజార్లో పడితే పిచ్చమెత్తుకున్న వాళ్ళు ఇంకొందరు. నేను ఇవాళ అడుగుతున్నా, చంద్రశేఖరరావు గారు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో సర్పంచుల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసి ఆత్మహత్యలకు ఉసిగొల్పింది రాష్ట్ర ప్రభుత్వం కాదా, చంద్రశేఖరరావు గారు కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్న సూటిగా. ఇవాళ ఈ విధంగా సర్పంచులకు రావాల్సిన నిధులు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లించింది. ఈ నిధులన్నీ ఎక్కడికి పోయినాయని గమనిస్తే మేఘా కృష్ణారెడ్డి, ప్రతిమా శ్రీనివాసులు వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు చేస్తున్న వాళ్ళ బిల్లులు చెల్లించడానికి వాళ్ళు ఇచ్చే కమిషన్ల కక్కుర్తిపడి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ నిధులను దారి మళ్లించిండు. ఇవాళ గౌరవంగా బతకాల్సిన సర్పంచుల యొక్క బతుకులు. తెలంగాణ ఈ నిధులు తెచ్చుకోవడం పెద్ద లెక్కనా? ఎక్కడికక్కడ సర్పంచులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు పాలక పక్షమా ప్రతిపక్షమా ఏ పక్షమో మేము పట్టించుకోదలుచుకోలే. మీరు కష్టాలలో ఉన్నారు, మీరు అప్పులు చేసి గ్రామాలను అభివృద్ధి చేసారు, వేలాది కోట్ల రూపాయల నిధులు మీ బిల్లులు రావాలి, మీకు కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడుతుంది. రోడ్ల మీదకి రాండి, మంత్రులను నిలదీయండి. ఇంకా మూడు నాలుగు నెలలు అయితే ఎలక్షన్లకు వెళ్ళిపోతుంది. ఇది ఎన్ని ఈ ప్రభుత్వం ఎన్నికల క్షేత్రంలోకి వెళ్ళిన తర్వాత అనా పైసా కూడా మీకు రాదు. ఇవాళ మీరు అప్పులు కట్టడానికి, ఇవాళ తాలిపుస్తలు అమ్మడానికి ఉండొచ్చు, రేపు మిత్తి కట్టడానికి కూడా అవి మీ దగ్గర ఉండవు. బిచ్చం ఎత్తుకున్నా ఇచ్చేవాడు దొరకడు. అందుకే ఇవాళ మంత్రులను చొక్కా బట్టి నిలదీయండి, ఎక్కడికక్కడ మంత్రులను అడ్డుకోండి అని చెప్పి సర్పంచులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా.
హాస్పిటల్లో జాయిన్ చేసిన సార్.
ఉమ్.
ఇక్కడ ట్రీట్మెంట్ నడుస్తుంది కానీ మాత్రం వాళ్ళు ఏం మనకు క్లాస్ ఇస్తున్నారు, మంచిగా ఉందా లేదా
ఇప్పుడు ఒక సర్పంచ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ నడుస్తున్న వాళ్ళకి దీన పరిస్థితి.
ఆ.
అని అంటలేరు సార్. ఏడు రోజుల సార్ వానల తిండి లేక ఠికానా లేక బయటికి వెళ్ళాం.
ఎ- ఎ- ఎవరితోనైనా మాట్లాడారా?
మాట్లాడాం సార్, ఐదు మాట్లాడాం.
ఉమ్.
అటు రాజగోపాల్ రెడ్డి పేరు మాట్లాడతానని మాట్లాడలేదు.
ఉమ్.
మీరు కూసుకుంటా ప్రభాకర్ రెడ్డి వస్తానని రాలేదు.
ఉమ్.
మన హరీష్ రావుకు ఫోన్ చేస్తే వాళ్ళ పేదోడు మాట్లాడిస్తున్నాడు, ఆయన రాలేదు.
ఉమ్.
పార్టీ ఏకమై ఆ రోజు రాజగోపాల్ రెడ్డి బై ఎలక్షన్లో వచ్చేసి బాబు శంకర్ నువ్వు వచ్చి అంటే నేను రాను.
ఇట్లా తొమ్మిది నెలలు కాంగ్రెస్ పార్టీ అధికారం చెలాయించింది. కానీ ఆయన ఆనాడు మాట్లాడిన ఒక్క మాట కూడా అమలు కాకపోగా పేనం మీద నుంచి పోయిలబడేట్టుగా ఫీల్ అవుతున్నారు. ఇంతకుముందు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు, ఒక సర్పంచ్గా నాకు రావాల్సిన నిధులు రాలేదు, నేను దవాఖాన పాలైనా చావు బతుకుల్లో ఉన్నా నా బిల్లులు పే చేయమని చెప్పి ప్రాధేయపడుతున్నటువంటి ఆ మాట యావత్ సమాజం ఇవాళ మొత్తం సర్పంచులుగా పనిచేసినటువంటి దీనావస్థకు ప్రతిరూపం అది.